కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తనను మీరు గమనిస్తే, ఏ ఇల్లు కొత్తదున్నా కదా ఏమంటాం? ఇల్లు కట్టువారి ప్రయాసము వ్యర్థము, అది దేవుడు కట్టని యెడల. మరి జీవితం జీవితం కూడా అంతే కదా. ఈ జీవితాన్ని దేవుడే కట్టాలి. మనం ఏదో ప్రయాసపడిపోయి ఏదో చేసేస్తా ఉంటే మనము కట్టలేము. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారానే మనం ఈ ఇల్లు అనగా ఈ శరీరాన్ని, ఈ జీవితాన్ని కట్టుకునే విధంగా మనం జీవించాలి. ఆ విధంగా మనం జీవిస్తున్నాం. నేను చెప్పే మాటను మీరు గమనిస్తే, ఏదైతే వాడాలో వాటిని పూజించేస్తున్నామో, ఏదైతే పూజించాలో వాటిని వాడుకునే విధంగా. నేను చాలామంది జీవితాల్లో గమనిస్తే డబ్బును పూజించేవారు ఉన్నారు, పేపర్లను పూజించేవారు ఉన్నారు, వస్తువులను పూజించేవారు ఉన్నారు, సృష్టిని పూజించేవారు ఉన్నారు. కానీ మన జీవితాల్లో ఇవన్నీ సృష్టించిన దేవుణ్ణి పూజించే వారంగా ఉన్నామా? నేను చాలామంది జీవితాల్లో గమనిస్తాను, డబ్బు పడింది అనుకోండి మొక్కుతుంటారు, పేపర్ కాళ్ళకు తగిలిందంటే మొక్కుతుంటారు కదా. పేపర్ మనిషి తయారు చేసిందే, డబ్బు మనిషి తయారు చేసిందే, అన్నీ మనిషి తయారు చేసిందే. ఇవన్నీ తయారు చేసిన వాటిని పూజించే విధంగా, వాటికి ఒక పేర్లు పెట్టే విధంగా పూజించే విధంగా మనం జీవిస్తుంటాం. కానీ సృష్టించిన దేవుణ్ణి మనం పూజిస్తున్నామా? సృష్టించే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. గౌరవం ఇవ్వడం వేరే, నేను చెప్పే మాట మళ్ళీ మీరు తిట్టుకోకూడదు. గౌరవం ఇవ్వడం వేరే, డబ్బులకి గౌరవం ఇవ్వాలి, పేపర్కి గౌరవం, చదువుకునే వాటికి గౌరవం ఇవ్వాలి. కానీ పూజించే విధంగా మనం ఎన్నడూ కూడా ఉండకూడదు అనేది గమనించాలి. నేను చెప్పే మాట మీరు ఒకసారి ఆలోచించండి. The difference between a successful Christian and a defeated Christian. విజయవంతమైన క్రైస్తవుడు, ఓడిపోయి ఉన్న క్రైస్తవుడు మధ్య ఉన్న భేదం ఏంటిదో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడే. ఎప్పుడైతే మనం దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మన జీవితాలు ఆటంకాలు వచ్చినా, ఎండిపోయిన పరిస్థితులు వచ్చినా, మన జీవితాల్లో ఈ దాహం కలిగే పరిస్థితులు వచ్చినా, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మన జీవితాల్లో విజయాలు కలుగుతాయి. అదే ఓడిపోయి ఉన్న క్రైస్తవుడి జీవితాల్లో మీరు గమనించండి, ఆయన బాప్తిజం తీసుకుంటాడు, ఆయన రక్షణ పొందుతాడు, ఆయన వేషధార జీవితంగా ఉండి ఒక మతపరమైన జీవితాన్ని జీవించడం, ఒక ఆచారపరమైన జీవితాన్ని జీవించడం, క్రైస్తవుడిగా జన్మించాను కాబట్టి బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, సంఘానికి వెళ్ళాలి అనే విధంగా జీవించే పరిస్థితుల్లో ఆ వ్యక్తులు జీవిస్తుంటారు. మన జీవితాల్లో మీరు ఆలోచించి ఇలాంటి వాటిలలో మనం జీవిస్తే దేవుడికి సాక్షులుగా ఉండి ఈ లోకంతో మనం పోరాడగలుగుతామా? మీరు ఆలోచించండి. ఈ లోకంలో మనం పోరాడలేము, ఆ విధంగా మనం జీవించలేము అనేది గమనించాలి. కాబట్టి మీరు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, we need to fight for God. దేవుడి కొరకు మనం పోరాడాలి, మనుషులతో కాదు, అంధకార శక్తులతోని, మనుషులతోని కాదు, మతపరమైన వాటిలతోని, మనుషులతోని కాదు, మన జీవితాల ఆచారాలతోని, మనుషులతోని కాదు, మనం అంధకార శక్తులతో మనం పోరాడే విధంగా జీవించాలి. ఎందుకనగా మొదటి వారైనే కడపటి వారైనే. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడ్డ మాట, వర్తమానము, భూత, భవిష్యత్తు, కడపటి వారు మొదటి వారు ఆయనే అనే మాట రాయబడ్డప్పుడు కూడా మన జీవితాల్లో ఏ విధంగా జీవిస్తున్నాం? ఇదే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచన పరంగా మనం గమనిస్తే, do not be afraid, మీరు భయపడకండి, మీరు నాకు సాక్షులుగా, నేను తప్ప ఇంకే దేవుడు లేడు అనే మాట అక్కడ అంత బలంగా రాయబడ్డప్పటికీ కూడా మన జీవితాల్లో ఏమి చేస్తున్నాం? మీరు ఆలోచించండి. ఏ విధంగా మనం మనం వింటున్నాం, వినటానికి బాగానే వింటున్నాం, భయపడిపోతున్నాం. మనం ఇది అబ్బా ఎంత బలమైన మంచి వాగ్దానం ఉంది కదా అని అనుకుంటున్నాం, భయపడిపోతున్నాం. మన జీవితంలో ప్రతిరోజు వాగ్దానాలు ప్రార్థనలు చేసినా మన జీవితాల్లో భయం అయిపోతుంది. మన జీవితాలు ఏ వేటితో మనం పోరాడే విధంగా ఉన్నాం ఆలోచించండి. శోధనలతో పోరాడుతున్నామా? సూపర్స్టిషియస్ ఆచారాలతో మనం పోరాడుతున్నామా? మతపరమైన వాటితో మనం పోరాడుతున్నామా? ఈ విధంగా పోరాడే విధంగా కడపటి వారు మొదటి వారైన యేసయ్య మన జీవితాల్లో ఉన్నారు అని తెలిసినా సృష్టికర్త అయిన దేవుడి కొరకు పోరాడకుండా మనుషులతోని, ఆస్తుల కొరకు, వాటాల కొరకు, వస్తువుల కొరకు కొట్లాడే విధంగా మనం జీవిస్తాం. ఇంకెప్పుడు సాక్షులుగా నిలబడతాం? ఇంకెప్పుడు సాక్షులుగా మనం జీవిస్తాం అనేది ఆలోచించాలి. దేవుడు అంటున్న మాట, మీరు నా సాక్షులు. సాక్షులుగా బ్రతికేటప్పుడు అనేక పోరాటాలు వస్తాయి, అనేక శోధనలు వస్తాయి, అనేక మనస్పర్ధాలు వస్తాయి. మన జీవితంలో డిప్రెషన్ అనేది వస్తుంది, మన జీవితాల్లో నిరాశ నిస్పృహ అనేవి వస్తాయి. ఇవన్నిటితో పోరాడే విధంగా మనం జీవించాలి. కానీ మన జీవితాల్లో సాక్షులుగా బ్రతకడం వదిలేయండి, ఆత్మ ద్వారా నింపబడడం వదిలేయండి, మన జీవితాల్లోనే వీటన్నిటికీ లొంగిపోయి పుట్టుక క్రైస్తవుడు కాబట్టి మతపరంగా జీవించాలి, ఆచారపరంగా జీవించాలి, లేకపోతే మన జీవితాల్లో లోకరితమైన జీవితాన్ని జీవించాలి, నిరాశ రాగానే నిరాశలోకి వెళ్ళిపోవాలి, డిప్రెషన్ రాగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి అనే విధంగా ఉంది. భయపడుకునే మాటకి మన జీవితాల్లో అర్థం ఉందా? Do not be afraid అనే మాటకు మన జీవితాల్లో అర్థం ఉందా? ఒక్క మాట మీరు చెప్పండి. అర్థము లేకుండా మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుడు ఈరోజు అంటున్న మాట, ఆయన ఆత్మ ద్వారా నిన్ను దీవించే దేవుడు, నీ జీవితాలు నీతో పాటు నీ సంతానాన్ని దీవించే దేవుడు, నిన్ను గుర్తిస్తున్న దేవుడు ఆయన ఆత్మ ద్వారా. ఆయన అంటున్న మాట, నేను మొదటి వాడిని, నేను కడపటి వాడిని, మీరే నా సాక్షులు, నా వంటి వాడు ఇంకెవ్వరూ లేరు, ఎందుకనగా మీరే నా సాక్షులు. ఈ లోకంలో మనం బ్రతికినంత కాలం దేవుడి కొరకు మనం పోరాడదాం. మనుషులతో కాదు పోరాడవలసింది, ఈ ఇహలోక సంబంధమైన వాటితో మనం పోరాడదాం. అంధకార శక్తుల సమూహంతో మనం పోరాడితే ఆయన మహిమ పొందుకునే విధంగా మనందరినీ దేవుడు దీవించునుగాక.